క్రిస్మస్ పండుగ సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ. టోనీ బాబు. నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ రీడింగ్ నందు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అమూల్య స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో క్రిస్మస్ పండుగ వేడుకల సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లు మరియు మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్టర్ ఈ ఫోరం పాల్గొని ప్రత్యేక ప్రార్థనలను నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన సీనియర్ నాయకులు పోతురాజు టోనీ బాబు మాట్లాడుతూ, గత పది సంవత్సరముల నుండి జనసేన పార్టీ ఆధ్వర్యంలో అమూల్య స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో క్రిస్మస్ పండుగ సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. క్రీస్తు పుట్టుకను కుల మతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నామని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ పండుగ రోజు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని యేసు ప్రభు గురించి తెలియపరుస్తారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరగడానికి నా సోదరుడు జనసేన నాయకుడు బూదూరి వెంకటేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో పోతురాజు, టోనీ బాబు, శ్యామ్, వెంకటేశ్వర్లు, రహమతుల్లా, జ్యోతి, జి లక్ష్మి, రాజా, ప్రశాంత్, స్టీఫెన్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
Merry Christmas. We wish you happy Christmas. We wish you Merry Christmas. ప్రభు యేసు పుట్టిన రోజు, జగమెల్ల పండుగ రోజు, అనురాగం మురిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. ప్రభు యేసు పుట్టిన రోజు, జగమెల్ల పండుగ రోజు, అనురాగం మురిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. We wish you happy Christmas. We wish you Merry Christmas. We wish you happy Christmas. We wish you Merry Christmas.
ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కసారి మీరు మా పిలిచినప్పుడు మీరు రావాలని నేను ప్రత్యేకంగా మా సోదరుడు వెంకటేశ్వరుడు కోరుతున్నాను.
ఓకే, ఓకేనా?
అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. గత పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి నెల్లూరు జిల్లాలో
మహేష్ లోగో దించు.
ఓకేనా?
క్రిస్మస్ వేడుకలు కుల మతాలకు అతీతంగా మేము క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చి ఈరోజు సుమారు ఆరు నెలలు పూర్తయింది. ఆ సందర్భంగా మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు క్రిస్మస్ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్య సందేశం ఇచ్చింది పాస్టర్ ఎఫ్రాయిం పాస్టర్ గారు వచ్చారు. పాటలు పాడింది పవన్ కళ్యాణ్ గారి స్నేహితులు, మరి మాకు ముఖ్యులు అన్న శ్యామన్న గారు, తర్వాత జ్యోతమ్మ గారు, ఇక్కడ మైనార్టీ నాయకులు వచ్చారు చాంద్ బాషా గారు, జనసేన పార్టీ వీర మహిళ గారు లక్ష్మీ మేడం, అదేవిధంగా నా సోదరులు మైనార్టీ సోదరులు, నాకు ఎక్కువగా ఉండేది మైనార్టీ సోదరులు, నాకు అన్నదమ్ములు అందరూ నాతో ఉండి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు రేపు ఇరవై తేదీ కూడా హైదరాబాదులో వారి కుటుంబంతో క్రిస్మస్ వేడుకలు ప్రతి సంవత్సరం తన సతీమణి గారితో కూర్చొని క్రిస్మస్ వేడుకలు చేస్తారు. ఒక గొప్ప నాయకుడితో మేము పనిచేస్తున్నామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
సమయంలో మన క్రిస్మస్ జరగటం అనేది చాలా సంతోషకరమైంది. ఇందులో నేను కూడా పాలిభాగస్తునై ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా ఒక నేను కూడా ఒక పాలిభాగస్తులు అవ్వటం నాకు ఎంతో సంతోషకరం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఈ యొక్క పార్టీ తరపున కానీ, ఈ యొక్క సంస్థ తరపున కానీ ఇంకా అనేక మంచి కార్యక్రమాలు జరగాలని కూడా నేను ఆశిస్తూ, ఈ యొక్క సమయాన్ని బట్టి ఇక్కడ కూడి వచ్చిన మిత్రులందరినీ కూడా దేవుని నామంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభాలు తెలియజేస్తున్నాను.